హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి సాయంత్రం పూట ఏదైనా తినాలనిపించినప్పుడు వేడివేడిగా అప్పటికప్పుడు తయారయ్యే ఒక మంచి స్నాక్ Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి పెసరపప్పు ఒక కప్పు తీసుకున్నాం. ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకుందామండి. దీంట్లో వచ్చేసి పప్పు నానే టైం అంతేను. చేసుకోవటం అయితే చాలా easy. ఈ కప్పుతో కప్పు తీసుకున్నానండి. దీన్ని మంచిగా కడిగేసేసుకుని ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకుందాము. ఇప్పుడు నీళ్లు రాకుండా ఒట్టి పప్పు మాత్రం మిక్సీ జార్లోకి వేసుకుందామండి. మూడు పచ్చిమిర్చి అనమాట. ఇవి కొంచెం మీడియం కారంగా ఉన్నాయి, అందుకని నేను మూడు తీసుకున్నానండి. దానికి తగినట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఒక చిన్న అల్లం ముక్క, నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా చూడండి ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు దీన్ని విస్కర్ పెట్టి మంచిగా ఫాస్ట్ బీట్ చేసుకుందాం అనమాట. ఒక రెండు నిమిషాల పాటు మనకి పిండి అనేది కొంచెం క్రీమీ టెక్స్చర్గా వస్తుంది. దీంట్లో మనం సోడా ఉప్పు కానీ ఏమి వేయకుండా ఇలా విస్కర్ పెట్టి బీట్ చేసుకుందాం అనుకోండి. చూడండి పిండి ఇలా మనకి కొంచెం లైట్ అవుతుందనమాట. వేసుకున్నప్పుడు మంచి మనకి పొంగుతుంది, అలానే క్రిస్పీగా వస్తుంది. చూడండి ఇలా ఉండాలన్నమాట పిండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసుకుందాము. దీనివల్ల మంచి క్రిస్పీగా వస్తాయండి. ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. దీన్ని సపరేట్గా నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, మనం మిగతా అవన్నీ వేసుకునే లోపలే నానిపోతుంది అనమాట. అందుకని ముందే కలిపేసేసి పెట్టుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, ఒక రెండు టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి తురుము, కొంచెం కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా తరిగి పెట్టుకున్నామండి, అది వేసేసుకుందాము. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా కలిపేసుకుందాము. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న పాలకూర దీన్ని ఒక గుప్పెడంతా వేసుకుందాము.
వేసేసి మంచిగా కలుపుకుందామండి. ఇంకా దీంట్లో నీళ్ళు కానీ ఏమీ యాడ్ చేయాల్సిన పని లేదు. మీరు ఏ ఆకుకూరైనా వేసుకోవచ్చు అనమాట, మీకు నచ్చింది. ఈరోజు అయితే నేను పాలకూర వేసాను. అంతేనండి. ఇలా మొత్తం మంచిగా కలిపేసేసుకుందాము. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత నూనె పెట్టుకుందామండి కడాయిలో. నూనె వచ్చేసి మనకి కొంచెం మీడియం హీట్ ఉన్నప్పుడు మనం చిన్న చిన్న బోండాల్లాగా పకోడీలాగా వేసేసుకుందాం అనమాట. చూడండి, ఇలా చిన్న చిన్న పకోడీలాగా వేసేసుకుందాము. చేసుకోవటం అయితే చాలా easy అండి. దీంట్లో టైం అంతా పప్పు నానే టైమేనంతేను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికల్లా ఏమైనా అడిగారనుకోండి, వాళ్ళకి సాయంత్రం పూట ఇలా healthy గా చేసి పెట్టండి. ఈవినింగ్ టీ టైంలో ఒక మంచి స్నాక్ Recipe అనమాట. పిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ నచ్చుతుంది. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. హైలో అసలు పెట్టుకోవద్దండి. హైలో పెట్టుకున్నారంటే పైన మనకి కలర్ వెంటనే మారిపోతుంది, కానీ లోపల అలానే పిండి పిండిగా ఉంటుందండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఉంటేనే మనకి చక్కగా లోపల దాకా మంచిగా వేగుతుందనమాట. పైన మంచి కరకరలాడుతా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. చట్నీ కూడా ఏం అవసరం లేదండి, అలానే తినేసేయచ్చు. ఒకవేళ కావాలి అనుకుంటే టొమాటో పుదీనా చట్నీ చాలా బాగుంటుందండి దీనిలోకి. అంతేనండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి, తీసేసుకుందాము. అన్నీ ఇలానే ఫ్రై చేసుకుని తీసుకుందామండి. చూసారు కదా మంచి క్రిస్పీగా ఎలా రెడీ అయిపోయినాయో. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, చక్కగా పైన కరకరలాడుతా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే అదిరిపోయింది. తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుంది. ఒక మంచి healthy స్నాక్ Recipe, తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.